BVR today news స్వాగతం. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం. గుంతకల్ నియోజకవర్గ ప్రజలకు, సోదరులకు, మిత్రులకు, బంధువులకు, శ్రేయోభిలాషులకు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నూతన సంవత్సర క్రిస్మస్ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, అష్టైశ్వర్యాలను ప్రతి ఒక్కరికి చేకూర్చే విధంగా నూతన సంవత్సరంలో అడుగెడబోతున్న ప్రతి ఒక్కరికి కూడా మరి కరుణ చూపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా ఆరోగ్యం కోసం ప్రతినిత్యం కూడా నేను తొందరగా కోలుకోవాలని, మరి ఇంత దూరమైనప్పటికీ కూడా దాదాపుగా 300 కిలోమీటర్ల పై చిలుకు నుంచి నా దగ్గరకు వచ్చి నా ఆరోగ్య వివరాలను తెలుసుకొని తొందరగా కోలుకోవాలని మరి ఇక్కడకు నన్ను కలిసి మరి నా యొక్క శ్రేయస్సును కోరిన ప్రతి సోదరునికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ, once again wish you happy Christmas, New Year and Sankranti శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.